రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 16వ వచనం. నీ చెయ్యి మింటి మీద ఉంచమని అతడు చెప్పగా అతడు
మీద ఉంచు ఉంచమని అతడు ఇశ్రాయేలు రాజుతో అతడు తన చెయ్యి ఒంటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల
తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపున నున్న
విప్పి
అప్పుడు విప్పెను.
అతడు విప్పెను.
అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణము వేసెను.
బాణము వేయమని చెప్పగా అతడు బాణము వేసెను. అతడి
ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుండి మిమ్ములను రక్షించు బాణము, సిరియనులు నాశనమగునట్లు నీవు అఫేకులో వారిని హతము చేయుదు అని చెప్పి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళు ఎక్కడికి వచ్చేస్తారంట? అఫేకులో యుద్ధం చేస్తారు. వీళ్ళు ఎప్పుడు సిరియనులు ఎక్కడికి వస్తారు? అఫేకులోనికే వస్తారు. ఆ మొదటి రాజుల గ్రంథంలో అక్కడ కూడా ఏం చేశారు? అఫేకు అనే ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు రాజు మారిపోయాడు, అప్పుడు అహాబు రాజు. అయితే ఈ రాజు సమయంలో కూడా సిరియనులు ఏం చేశారట? మరలా వచ్చారు. మరలా అదే యొక్క ప్రాంతంలో వారు ఏం చేస్తున్నారు? అఫేకులో యుద్ధము చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రవక్త అయినటువంటి ఎలీషా అంటా ఉన్నాడు కదా, ఆయన చేతులు ఆ రాజు చేతులతో వేసి ఒక బాణం వేశారు. ఆ బాణము యెహోవా రక్షణ బాణము. ఇదిగో యెహోవా సిరియనులను ఏం చేస్తాడు? నీ చేతికి అప్పగిస్తాడు. అయితే ఇప్పుడు ఆయన ఇంకొక పని చెబుతా ఉన్నాడు కదా, అది కూడా చూడండి. 18వ వచనం.
బాణమును పట్టుకొమ్మనగా
ఆ బాణములను పట్టుకొమ్మనగా అతడు పట్టుకొనెను.
అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను.
ఆ ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. ఇప్పుడు సిరియనులు నువ్వు ఎన్నిసార్లు ఓడిస్తావు? 3 సార్లే ఓడిస్తావు. ఇప్పుడు ప్రవక్త చెబుతా ఉన్నాడు కదా, ఆ బాణాన్ని తీసి కొట్టవయ్యా కింద అంటే ఎన్నిసార్లు కొట్టాడట? 3 సార్లే కొట్టాడట. ఎన్నిసార్లు కొట్టాడు? ఇప్పుడు ప్రవక్తకి ఏమొచ్చేసింది? కోపం వచ్చేసింది. ఎన్నిసార్లు కొట్టాలి నువ్వు? చచ్చే వరకు కొట్టాలి కదా. మీరు ఒక పామును వెళ్తా ఉందనుకోండి, దాన్ని ఊరికినే కొట్టి వదిలేయకూడదు, చచ్చే వరకు కొట్టాలి. ఈ యొక్క సిరియాలను కూడా పూర్తిగా నాశనం అవ్వాలంటే నువ్వేం చేయాలి? దానిని బాణంతో బాగా కొట్టుండాల్సింది. కానీ నువ్వు 3 సార్లే బాణాన్ని కొట్టి వదిలేసావు కాబట్టి నువ్వు 3 సార్లే జయించగలవు. తర్వాత మరలా వాళ్ళు వస్తారు, మీరు మరలా వారిని ఏం చేయలేరు, జయించలేరు. అంటే దీని నుండి మనమేమి నేర్చుకోవాలో తెలుసా? శత్రువు నాశనం అయ్యే వరకు నీవు ప్రార్థన ఏం చేయాలి? చేస్తానే ఉండాలి, మానకూడదు. ఏం చేయకూడదు? ఒకసారి కొట్టాడు, రెండోసారి కొట్టాడు, మూడోసారి కొట్టాడు, చాలా చెయ్యి నొప్పి వచ్చేసింది, ఇప్పుడు ఆగిపోయాడు.
ఎప్పుడైతే ఆగిపోయాడో ప్రవక్త కోపం వచ్చింది. ఎందుకంటే నీవు 6 సార్లు గాని 7 సార్లు గాని కొట్టుంటే అసలు ఆ సిరియానులే నాశనం అయిపోయేవారు. ఇదిగో నీ ద్వారా ఇంకా సిరియానులు మరలా మరలా వస్తానే ఉంటారు. నువ్వు ఎన్నిసార్లు కొడితే అన్ని సార్లు మాత్రమే జయించగలవు. వారు నాశనం అవ్వలేదు కాబట్టి మరలా వారు నీ మీదకి వస్తారని చెప్పారు. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలో చెప్పనా? సమస్య పోయేంత వరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన ఆగకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పనా, మీరు ప్రార్థన చేయడం ఆపకూడదు. సంఘంలో సేవకులు ప్రార్థన చేయడం ఆపకూడదు. సంఘంలో ఉన్న బిడ్డలు కుటుంబాలలో ప్రార్థన ఆగకూడదు. సంఘంలో ప్రార్థన ఆగకూడదు. సేవకులు వ్యక్తిగతంగా ప్రార్థన ఆగకూడదు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూనే ఉంటామో, నిరంతరం దైవ సన్నిధిలో మనం ప్రార్థనలో బలంగా పోరాడతామో అప్పుడే శత్రువులు నాశనం అవుతారు. లేదంటే వారు మరలా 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 మన మీదకి ఏం చేస్తా ఉంటారంట? దాడి చేస్తా ఉంటారు. ఇందులో 3 క్రమాలు మీరు గుర్తు పెట్టుకోవాలి. మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి, కుటుంబ పరంగా ప్రార్థన చేయాలి, సంఘంలో ప్రార్థన చేయాలి. ఇదిగో మూడవదిగా సేవకులు కూడా వ్యక్తిగతంగా ఏం చేయాలంటే సంఘము కొరకు ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. అలా చేసినప్పుడే శత్రువుల దాడి నుంచి మనం ఏం చేయగలము? తప్పించుకోగలము. దేవునికి స్తోత్రం కలుగును గాక.